Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం ఇప్పటివరకు ఎందరో శ్రీహరి భక్తుల గురించి, ఆయన అవతారమైన శ్రీకృష్ణుని భక్తుల గురించి ప్రసగించుకోవడం జరిగింది. ఈరోజు మనం శ్రీరామ భక్తులలో ముఖ్యుడైన గుహుడి గురించి ప్రస్తావించుకోబోతున్నాం. గుహుడి గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న సంఘటన మనం చెప్పుకోవాలి. అవి శ్రీరాముడు తండ్రి ఆదేశ ప్రకారం, అంటే ఆయన పితృవాక్య పరిపాలకుడు కనుక ఆయన కైకేయికిచ్చిన వరాలను అది సఫలం చేయటానికని తాను అరణ్యవాసానికి సిద్ధపడ్డాడు. అది ఆ రోజు ఆయన అరణ్యవాసానికి పయనమైన రోజు. సుమంత్రుడితో పాటు రథంలో ఎక్కి సీతారాములు లక్ష్మణుడితో పాటుగా లక్ష్మణ సీతారాములు సుమంత్రుడు రథం తోలుతూ ఉండగా కోసల రాజ్య సరిహద్దు ప్రాంతాలకు వెళ్ళాలని నిశ్చయించుకుని వారు ప్రయాణం మొదలుపెట్టారు. వారు వెళుతూ ఉంటే అయోధ్య ప్రజలందరూ కూడా ఎంతో దుఃఖితులై శ్రీరాముడు వెళ్ళటం వారికి ఇష్టం లేదు. అందుకని ఆయన వెంట ప్రజలందరూ కూడా ఆయన వెనకనే పరిగెత్తుతున్నట్టుగా రథం వెనక వారు ఎంత దూరం వచ్చారంటే దాదాపుగా రాత్రి సమయం అయి వారు తమసా నది ప్రాంతానికి చేరుకునేదాకా ఈ ప్రజలు ఆయన వెనకనే రావటం జరిగింది. శ్రీరాముడు చూశాడు, వారికి ఎంత నచ్చ చెప్పినా వారు వెనక్కి వెళ్ళటం లేదు. అటువంటి పరిస్థితిలో ఆయన ఆ రోజు రాత్రి ఆ నదీ తీరాన విశ్రమించే సమయాన అందరూ మంచి నిద్రలో ఉన్నప్పుడు ఆయన సుమంత్రుణ్ణి సీతాలక్ష్మణుణ్ణి నిద్రలేపి, ఇక రథం తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి, లేకపోతే ఈ ప్రజలు మళ్ళీ మన వెనకనే వస్తారు అని చెప్పి తాను ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాడు. అలా వారు ఎంతో దూరం ప్రయాణం చేసి మూడు నదుల్ని దాటారట. వేదశ్రుతి నది, గోమతీ నది, స్యందికా నది. ఈ మూడు నదీ తీరాల గుండా ప్రయాణం సాగించి వారు చివరికి గంగానది ప్రాంతంలో శృంగబేరపురం అనే పల్లె దగ్గరికి వచ్చారు. అది కోసల రాజ్య సరిహద్దులలో ఉంది. అంటే ఇక అక్కడ గంగ దాటితే ఆవలి తీరానికి వెళితే పెద్ద అరణ్యం. ఇటువైపు గంగానది ఒడ్డున శృంగబేరపురం అనేది అది చివరి పల్లె.
కోసల రాజధాని అయోధ్య. కోసల రాజ్యమంతా కూడా దశరథుడి పరిపాలనలో ఉంది అది. కనుక అది దాటాలి. అక్కడికి చేరుకున్న తర్వాత రాముడు ఒక ఇంగుది వృక్షం, దీన్నే మనం మామూలు భాషల్లో చెప్పుకోవాలంటే గార వృక్షం అంటుంటారు. పల్లెటూరు ప్రజలకి ఇది చాలా సుపరిచితమైన వృక్షం. అది మార్గానికి ఇరువైపులా కూడా ఆ రోజుల్లో ఈ వృక్షాలని వరుసగా పాతించేవాళ్ళు రాజులు. ఎందుకంటే దీనికి చాలా ఔషధీ గుణాలు ఉన్నాయి. ఎప్పుడైనా మధ్యలో ప్రజలు, ఆ పయనం చేస్తున్న ప్రజలు గాయపడితే కూడా ఈ ఆకుల పసరుని ఆ గాయం మీద పెట్టుకుంటే అతి త్వరగా అది ఉపశమించేది. అటువంటి గుణం కల ఈ చెట్లని వరుసగా ఈ మార్గానికి ఇరువైపులా కూడా నాటించేవాళ్ళు అప్పటి రాజులు. సరే, అది దాటి ఈ పల్లెకి వచ్చిన తర్వాత చివరి ఇంగుది వృక్షం దగ్గర ఆగిపోయాడు రాముడు. ఆగిపోయి సుమంత్రుడితో పాటు రథం దిగి, సీతాలక్ష్మణులు కూడా రథం దిగి వాళ్ళు అక్కడ నించుని ఉండగా దూరం నుండి ఈ శృంగబేరి పురానికి రాజైన ఆయన ఒక బోయరాజు, నిషాదరాజు, ఆయన పేరు గుహుడు. ఆయన గుహుడు చూడడం జరిగింది రాముణ్ణి. ఆయన దూరం నుండి చూశాడు, ఈయన శ్రీరాముడిలాగా ఉన్నాడు అనుకుంటున్నాడు. ఆయన అంతకుముందే శ్రీరాముణ్ణి చూసి ఉన్నాడు. శ్రీరాముడు అప్పుడప్పుడు ఆ ప్రాంతాలకు వచ్చి వారి యోగక్షేమాలు విచారించి వెళుతూ ఉండేవాడు. అలా వీరిద్దరికీ చక్కటి పరిచయము, ఆ తర్వాత మంచి స్నేహితులు కూడా అయిపోయారు వీరిద్దరు. అటువంటి బాంధవ్యం వీరిది. గుహుడు రాముణ్ణి చూస్తూనే ఆనందం పట్టలేక పరుగు పరుగున వచ్చి ఆయన పాదాల మీద వాలిపోయి సాష్టాంగ ప్రణామాలు చేసేసి, ఆ తర్వాత రాముడు ఆయన్ని కౌగలించుకోగా ఆయన పెనవేసుకుని తన ఆనందాన్నంతా కూడా వ్యక్తం చేశాడు. ఆయన అక్కడికి వచ్చినందుకు గుహుడు చాలా సంతోషం పొందాడు. అయితే సీతా లక్ష్మణులతో పాటు వచ్చాడు, వెనక సైన్యం లేదు, పైగా నారబట్టల్లో ఉన్నాడు. ఇదేమిటి అని కొద్దిగా ఆశ్చర్యపడుతున్నాడు గుహుడు, అడగలేకపోతున్నాడు. సరే, రాముడు చిరునవ్వుతో చూసి, గుహుడా, ఈరోజు నేను నీ అతిథి, నేను ఇక్కడ రాత్రి విశ్రమించి మళ్ళీ పగలు ఉదయం కాగానే ఒక నావ నాకు సిద్ధం చేయి, దాన్నెక్కి నేను సీత లక్ష్మణుడు ఈ గంగానది ఆవలి ఒడ్డుకి చేరి అక్కడి నుండి నేను 14 సంవత్సరాలు వనవాసం చేయవలసి ఉంది. అది మా తండ్రి గారి ఆజ్ఞ కనుక నీకు ఈ శ్రమ ఇస్తున్నాను, నువ్వు నాకు ఒక మంచి నావను ఏర్పాటు చేసి మమ్మల్ని ఈ నది అటు ఒడ్డు వద్ద చేర్చాలి అని అడిగినప్పుడు గుహుడు ఎంతో సంతోషించాట.
శ్రీరాముడు ఏమిటి, తన సహాయం కోరడం ఏమిటి అని ఉప్పొంగిపోతూ మనసులో బాధగా ఉంది. ఇదేమిటి, యువరాజు కావలసిన రాముడు అరణ్యవాసం చేస్తాడు, అది కూడా దశరథ మహారాజు ఆజ్ఞ అంటున్నాడు. ఏమీ అర్థం కాలేదు ఆయనకి. అయినా కూడా ఇక్ష్వాకు వంశ కులస్తులంటే ఈ గుహుడికి చాలా గౌరవం. అందులోనూ రామచంద్రమూర్తి అంటే ఇంకా ప్రేమ, ప్రీతి, ఇట్లాంటి భావాలు కూడా ఉండేవి ఆయనకి. ఎందుకంటే ఆయన స్నేహితుడు ఈయనకి. కనుక ఏమీ అడగకుండా ఆ రోజు చక్కటి విందు భోజనం, అన్నీ విందు భోజనం, సయ్య, మంచి సయ్య అంటే పడుకోవడానికి ఏర్పాట్లు అన్నీ చేసి ఆయన రాముణ్ణి విందుకు ఆహ్వానించాడు. ఆయన అన్నట్ట, భక్ష్యంచ భోజ్యంచ పేయంచ లేహ్యంచ ఇదం సముపస్థితం. ఇక్కడ నీకు అన్నీ అమర్చిపెట్టాను రామ. ఆ శయనానికి కూడా చక్కటి ఏర్పాట్లు చేశాను. తర్వాత నీ వాజిను అంటే గుర్రానికి ఖాదనంచతే, ఆ గుర్రానికి అశ్వాలకి కూడా వాటికి ఆహారం సమకూర్చి అక్కడ తయారుగా పెట్టాం, నీవొచ్చి భోంచేయవలసింది అని ఆయన ప్రార్థించినప్పుడు రాముడు ఆ విందు నిరాకరించాడు. ఎందుకంటే తానిప్పుడు అరణ్యవాసం చేయబోతున్నాడు, మునివృత్తి అవలంబించాడు, నారచీరలు ధరించాడు. ఇక ఇటువంటి ఆడంబరమైన విందు నాకు వద్దని గుహుడితో ఆయన కందమూలాలు ఫలాలు ఇటువంటివి తెప్పించుకుని ఆరగించి, ఆ తర్వాత అక్కడ ఈ మంచి పట్టు పరుపుల మీద పడుకోవలసింది పోయి ఆయన తృణశయ్య మీద సీతాదేవితో పాటు అక్కడ అంటే గడ్డి పరకల మీద అదే పడకగా భావించి అక్కడ నిద్రించడం జరిగింది. లక్ష్మణుడు ఇటు అటు వారికి కావలి కాస్తున్నాడు. గుహుడు ఎంత చెప్పినా లక్ష్మణుడు వినలేదు. గుహుడు, నీవు కూడా వెళ్ళి విశ్రాంతి తీసుకో లక్ష్మణ, ఎందుకు నువ్వు కష్టపడతావు, నేను కావలి ఉంటాను అన్నాడు. అయితే లక్ష్మణుడు అందుకు సమ్మతించక, నేను వచ్చిందే రాముడు నిద్రిస్తున్నప్పుడు ముఖ్యంగా నేను మేలుకొని ఉండటానికి, అందుకని నేను మేలుకొని ఉంటాను అని చెప్పి లక్ష్మణుడికి కూడా అప్పటి వరకు గుహుడికి రాముడికి ఉన్న స్నేహం సాధారణంగా లక్ష్మణుడికి తెలియంది ఏది ఉండదు రాముడి విషయంలో. అలాంటిది వీరిద్దరి స్నేహం తెలియదుట ఆయనకి, వీరికి ఇంత మంచి స్నేహితులు అని. గుహుడు చెప్పాడు, ఈ విధంగా రాముడు నేను మంచి మిత్రులం అని చెప్పినప్పుడు లక్ష్మణుడు ఎంతో ఆనందించి ఆ రాత్రంతా వారెంతో మాటలు, మంచి మంచి మాటలు మాట్లాడుకుంటూ గుహుడు రాముడి గురించి అంతా కూడా చెప్పాడు.
గుహుడికి లక్ష్మణుడు ఎందుకు ఈ వనవాసం చేయవలసి వస్తుంది అన్నీ కూడా వివరంగా లక్ష్మణుడు చెప్పడం, గుహుడు విని చాలా బాధపడటం ఇవన్నీ జరిగాయి. తర్వాత పగలు ఉదయం అయింది. రాముడు లేచి కాలకృత్యాలు అవి తీర్చుకుని అందరూ కూడా నావ గుహుడు ఏర్పాటు చేశాడు. దానిలో ఎక్కబోతూ సుమంత్రుడికి చెప్పాట, సుమంత్ర ఇక నీకు వెళ్ళిపో, నీకు ఇంతవరకే నా తండ్రి ఆదేశించింది ఇంతవరకే, నన్ను ఈ సరిహద్దు ప్రాంతాల్లో దింపి వచ్చేయమని చెప్పాడు. అందుకని నీవు వెనక్కి వెళ్ళిపోవాలి. రెండవది, నీవు వెళితే తప్ప కైకమ్మకి నిర్ధారణగా నేను ఇక్కడి నుండి ఈ కోసల రాజ్యం నుండి వెళ్ళిపోయినట్టు ఆమెకి తెలియదు. నువ్వు వెళ్ళి ఆ విషయం చెప్పాలి. నేను నావనెక్కి ఆవలి తీరానికి వెళ్ళిపోయేందుకు సిద్ధపడినప్పుడు నీవు కూడా వెనక్కి మరలి వెళ్ళిపో అని ఆదేశించాడు సుమంత్రుణ్ణి. విడవలేక విడవలేక రాముణ్ణి పాపం సుమంత్రుడు అంటున్నట్ట, నేను నీతో వస్తాను రామ, నీ సేవ చేసుకుంటాను అంటే, అది కాదు, నీవు నా తండ్రి పంపిన నా సారథివి కనుక నీవు వెళ్ళిపోవాలి అని ఆయన పంపేసి తాను నావ ఎక్కి ఆవలి ఒడ్డుకి వారు ప్రయాణం అయ్యారు. సుమంత్రుడు వెనుతిరిగాడు. గుహుడు పాపం వీడుకోలు చెప్పాడు, కానీ మనసు నిండా బాధ, ఇదేమిటి ఇలా జరిగిపోయింది నా మిత్రుడికి అనుకుంటున్నాడు ఆయన. సరే, సీతారామ లక్ష్మణులు ఆ గంగ ఆవలి తీరానికి చేరి మళ్ళీ ఆ పడవను వెనక్కి పంపించేశారు. ఆ రోజు రాత్రి వాళ్ళు ఆ అరణ్య ప్రాంతంలో ఆకులు అదే సయ్యగా చేసుకుని ఆకులన్నీ పరుచుకొని దాని మీద విశ్రాంతి తీసుకుని నిద్రపోయి అక్కడ ఆ రోజు రాత్రి అలా గడిపారు వారు. ఇక్కడ గుహుడు ఎన్నో రోజులు నామ స్మరణ చేసుకుంటూ రాముడిది, ఆయన మామూలుగానే రామభక్తుడు కనుక ఇప్పుడు రాముణ్ణి ప్రత్యక్షంగా మళ్ళీ ఒకసారి చూశాడు. అందుకని ఆ భక్తి మరింతగా ఎక్కువైపోయింది. ఆయన రోజు రామనామ స్మరణ చేసుకుంటూ అక్కడే ఉన్నాడు, తన పనులు నిర్వహించుకుంటున్నాడు. ఇంతలో ఒకరోజు భరతుడు అక్కడికి రావడం జరిగింది. ఆయన రాముణ్ణి తిరిగి తీసుకువెళ్ళాలని ఉద్దేశంతో వచ్చాడు ఆయన. అయితే గుహుడు కొంచెం పొరపాటు పడ్డాడు. ఈయన రాముడి మీదికి యుద్ధం ప్రకటించి, అంటే రాముడు ఇంకా జీవితుడై ఉండడం ఈయనకి ఇష్టం లేదేమో, అందుకనే సైన్యంతో పాటు వస్తున్నాడు, ఇంతమంది సపరివారంగా వస్తున్నారు వీళ్ళు, ఆ పరివారంతో పాటు వస్తున్నాడు ఈయన అనుకుని ఆయన గుహుడు కొంచెం అనుమానించి వెంటనే తన సైన్యాన్ని కూడా సిద్ధపరిచాట, ఎందుకైనా మంచిదని. కానీ భరతుడు వచ్చిన తర్వాత ఆయన మాటల వల్ల ఈయనకి తెలిసిపోయింది, భరతుడి ఉద్దేశమే వేరు, రాముణ్ణి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి ఇక్కడే ఈ అరణ్య ప్రాంతంలో ఆయన ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకుని అక్కడే అందరి సమక్షంలో ఆయన్ని ఒప్పించి పట్టాభిషేకం చేసి తిరిగి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన వచ్చాడు. అది తెలుసుకుని గుహుడు ఎంతో ఆనందపడ్డాడు.
తర్వాత భరతుడు అన్నట్ట, గుహ నువ్వు ఎంత అదృష్టవంతుడివి, నా అన్న ఆ భగవంతుడైన రాముడి సాహచర్యం నీకు లభించింది. నేను ఇదంతా కూడా ఎన్నో రోజులుగా ఇదంతా కూడా నేను ఆయన సాహచర్యం అనేది అనుభవించలేకపోయాను అని బాధపడ్డాడు భరతుడు. తర్వాత అన్నీ తెలుసుకున్నాడు. రాముడు అక్కడ గుహుడి దగ్గర ఎలా వర్తించాడు అనేది తెలుసుకున్నప్పుడు గుహుడు చెప్పాట, శ్రీరామచంద్రుడు ఏమీ తినలేదు, విందు భోజనం ఆరగించలేదు, పైగా ఆయన మర్రిపాలు నన్ను వెళ్లే ముందు మర్రిపాలు అడిగి తీసుకుని జటలకి పూసుకుని, మునివృత్తి అవలంబించే వాళ్ళు ఆ జటలను బిగించి కట్టుకుంటారు, వెనక ఆ కేశాలని జటలుగా మలచుకుని కట్టుకుంటారు. ఆ విధంగా రామలక్ష్మణులు ఇద్దరూ కూడా మర్రిపాలతో జడలు కట్టుకుని వెళ్ళారు అని చెప్పంగానే భరతుడికి దుఃఖం ఆగలేదుట. సరే ఎలాగో నిగ్రహించుకుని వెళ్ళాడు. చిత్రకూట పర్వతం దగ్గర రాముణ్ణి కలిశాడు. ఎంతో ప్రతిమాలాడు రమ్మని, కానీ రాముడు ఒప్పుకోలేదు. దాంతో భరతుడు వెనక్కి వెళ్ళిపోవలసి వచ్చింది. పాదుకలు తీసుకుని తాను ప్రతినిధిగా పాలిస్తానని వెళ్ళిపోయాడు. తాను కూడా మర్రిపాలు తీసుకుని మునివృత్తి అవలంబించి అయోధ్యలో రాముడి స్మృతులు వస్తాయని నందిగ్రామం అనే ప్రదేశం నుండి పరిపాలించాడు రాముడి ప్రతినిధిగా 14 సంవత్సరాలు కూడా. ఇక్కడ గుహుడు తను రామనామస్మరణలో కాలం గడిపాడు. మనం ఆయన చివరి దశ ఇవ్వబడలేదు రామాయణంలో, కానీ మనకి శివపురాణం ద్వారా ఆయన చరిత్ర కొంచెం ఇంకా కొన్ని వివరాలు తెలుస్తాయి. శివపురాణంలో గుహుడి గురించి ఏం చెప్పబడిందంటే, క్రితం జన్మలో గుహుడు ఒక ఇలాగే ఇప్పుడులాగే వేటగాడు, బోయ వృత్తి, ఆయన బోయవాడు, వేట అనే వృత్తిని అవలంబిస్తూ ఉండేవాడు. ఒకనాడు అది శివరాత్రి దినం, ఆయనకి తెలియకుండానే వేటకని అరణ్యానికి వచ్చాడు. ఏ జంతువుని వేటాడలేక ఏవీ దొరకలేదు, అన్నీ తప్పించుకుని వెళ్ళిపోయాయి. సరే చీకటి పడిపోయింది, ఇంటికి తిరిగి వెళ్ళలేక ఆయన ఒక బిల్వ వృక్షం అక్కడే ఉంటే అది ఎక్కి కూర్చుని తన దగ్గర ఉండే సొరకాయ బుర్రలో, బుర్ర అంటారు, అంటే అది ఒక పాత్రలాగా ఉంటుంది, దాంట్లో నీళ్లు నింపుకొని ఆ బిల్వ వృక్షం పైన కూర్చుని, కింద నది ఉంది, ఏదో ఒక జంతువు నీళ్లు తాగడానికి వస్తే అప్పుడు దాన్ని నేను చంపి పొద్దునే తీసుకువెడతాను ఇంటికి అని అనుకుని కూర్చున్నాడు అక్కడ. ఆయన అనుకున్నట్టే ఒక జింక వచ్చింది నీళ్లు తాగడానికి. ఈయన చంపబోతుండగా అది మనుష్య భాషలో, నాయనా నన్ను చంపవద్దు, నేను తప్పకుండా నీకు ఆహారాన్ని అవుతాను, కానీ ఇంటికెళ్ళి నా భర్తతో చెప్పు వస్తాను అని ఈయన అనుజ్ఞ తీసుకుని, ఎందుకో పాపం ఈయన కూడా కరిగిపోయాడు. సరే అనుకున్నాడు. ఆ జింక వెళ్ళింది. వెళ్ళిన జింక వచ్చే ముందు ఇంకో జింక వచ్చింది. అది ఈ జింక సవితి.
అది వచ్చి అది నీళ్లు తాగుతుంటే మళ్ళీ దాన్ని చంపపోతే అది కూడా ఇదే విధంగా అనిందిట. నేను నా భర్తతో చెప్పి, సవితితో చెప్పి, పిల్లలందరితో చెప్పి వచ్చేస్తాను అని అది కూడా వెళ్ళింది. ఆ తర్వాత మొగజింక కూడా వచ్చింది. ఒకరికి తెలియకుండా ఒకరు వచ్చారు. అది నీళ్లు తాగుతుంటే ఈయన బాణం వేయబోతుంటే అది కూడా అలాగే చెప్పింది, నా భార్యలకి చెప్పి నేను సెలవు తీసుకుని వస్తాను అని. 3 జాముల్లో 3 జింకలు వచ్చాయి. నాలుగో జామప్పటికి జింక కుటుంబం అంతా వచ్చేసింది అక్కడికి. మేము ఒక్కరం చనిపోవడానికి ఇష్టపడటం లేదు, అందరినీ నువ్వు చంపే, మేము నీకు ఇచ్చిన మాట మాత్రం మేము తప్పం అని అవి వచ్చినప్పటికీ వాటి సత్యసంధతకి ఈయన ఆశ్చర్యపోయాట. అవి వచ్చేసరికి అప్పుడు అనుకున్నాడు, ఎంత సత్యసంధత గల జంతువులకే ఇంత ఉంటే నేను ఈ బోయ వృత్తి అవలంబించి ఇంత నీచమైన వృత్తిలో ఉన్నాను అనుకుని ఆయన మారిపోయాడు. అప్పుడు ఆయనకి శివదర్శనమయ్యి ఆయన చెప్పాట, శివరాత్రి రోజు నువ్వు ఇలా చేసావు, అంతేకాక ఇన్ని పూజలు చేసావు నాకు, నువ్వు కదిలినప్పుడల్లా ఒక్కొక్క జింక వస్తున్నప్పుడు నువ్వు కదులుతూ ఉంటే నీ ఆ సొరకాయ బొర్రలోని నీరు క్రింద పడి నా కింద ఉన్న నా లింగం మీద పడింది, నన్ను అభిషేకించావు అలాగా. తర్వాత బిల్వపత్రాలు నీ కదలికకి రాలి నా లింగం మీద పడ్డాయి, అలా నన్ను ఆ పత్రాలతో పూజించావు కనుక నీకు వచ్చే జన్మలో శ్రీరామ సాన్నిధ్యం లభించేటట్టు ఆశీర్వదిస్తున్నాను. ఆయనను నువ్వు సేవ చేసుకుని ఆయనకి మంచి మిత్రుడుగా ఉంటావు, పైగా అవసరంలో ఆయనకి తగిన సేవను అందిస్తావు, ఆ తర్వాత నువ్వు సాయుధ్యాన్ని పొందుతావు అని ఆశీర్వదించేట శివుడు. ఇది శివపురాణంలో మనకి తెలుపబడిన కథ. ఇట్లా ఈ గురుద్రుహుడు అని ఆ బోయవాడు మరుజన్మలో గుహుడై జన్మించి శ్రీరాముడికి సేవ చేసుకుని తరించాడు. ఇటువంటి ఈ రామభక్తుల గాథని, గుహుడి గాథని మనం ఈరోజు చెప్పుకోవడం జరిగింది. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.